మేడారం జాతరకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే మార్గాల్లో వాహనాల రద్దీ నియంత్రణకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ముఖ్యంగా హైదరాబాద్, కరీంనగర్, హుజూరాబాద్ నుంచి వచ్చే ప్రైవేటు వాహనాలు తిరుగు ప్రయాణంలో పస్రా, జంగాలపల్లి, ములుగు మార్గంలో కాకుండా నార్లాపూర్, భూపాలపల్లి క్రాస్ రోడ్, పరకాల, గుడెప్పాడ్ మీదుగా హన్మకొండకు దారి మళ్లించారు.
పుష్కరాల సమయంలో తలెత్తిన ఇబ్బందులు పునరావృతం కాకుండా మేడారం జాతరకు వచ్చే ప్రైవేటు వాహనాల రాకపోకల విషయంలో పోలీసులు ముందుగా ప్రణాళిక సిద్ధం చేశారు. ఫలితంగా ఆర్టీసీ బస్సులకు తిరుగు ప్రయాణంలో ట్రాఫిక్ సమస్య తగ్గనుంది. గుడెప్పాల్ కూడలి నుంచి రాకపోకలకు ప్రత్యేక మార్గాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నుంచి వెళ్లే ప్రైవేటు వాహనాలు ఉప్పల్ నుంచి ఘట్కేసర్, భువనగిరి, ఆలేరు, జనగామ, కాజీపేట, హన్మకొండ, ములుగు మీదుగా గుడెప్పాల్ కూడలి చేరుకుంటాయి. గుడెప్పాల్ కూడలి నుంచి మల్లంపల్లి, ములుగు, జంగాలపల్లి, పస్రా, నార్లాపూర్ మీదుగా జంపన్నవాగు చేరుకుంటాయి. అక్కడ ప్రైవేటు వాహనాలకు పార్కింగ్ సౌకర్యం కల్పించారు. ఇక్కడే భక్తులంతా పుణ్యస్నానాలు ఆచరించి కిలోమీటర్ దూరంలో ఉన్న మేడారంకు కాలినడక మార్గంలో చేరుకుంటారు. అనంతరం హైదరాబాద్కు తిరిగి వచ్చే ప్రైవేటు వాహనాలు మేడారం, జంపన్నవాగు, కొత్తూరు, నార్లాపూర్ మీదుగా దూదేకులపల్లి, గొల్లబుద్దారం, కమలాపూర్ క్రాస్ రోడ్, భూపాలపల్లి, రేగొండ, పరకాల, గుడెప్పాల్ కూడలి చేరుకుని అక్కడ్నుంచి హన్మకొండ, కాజీపేట, జనగామ, ఆలేరు, భువనగిరి, ఘట్కేసర్, ఉప్పల్, హైదరాబాద్ చేరుకుంటాయి. కరీంనగర్ నుంచి వచ్చే ప్రైవేటు వాహనాలు హుజూరాబాద్, కందుగుల, కమలాపూర్, పరకాల మీదుగా గుడెప్పాడ్ కూడలికొస్తాయి. అక్కడ్నుంచి మల్లంపల్లి, ములుగు, గోవిందరావుపేట, పస్రా మీదుగా నార్లాపూర్ నుంచి జంపన్నవాగు చేరుకుంటాయి. వాహనాలు ఇక్కడే నిలిపివెయ్యాలి. తిరిగి వచ్చేటప్పుడు జంపన్నవాగు, నార్లాపూర్ నుంచి దూదేకులపల్లి, గొల్లబుద్దారం, కమలాపూర్ క్రాస్ రోడ్ మీదుగా భూపాలపల్లి, రేగొండ, పరకాల, కమలాపూర్, కందుగుల, హుజూరాబాద్ మీదుగా కరీంనగర్ చేరుకుంటాయి. మహారాష్ట్ర, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల మీదుగా గోదావరి ఖని నుంచి వచ్చే ప్రైవేటు వాహనాలు బెల్లంపల్లి, పెద్దపల్లి, గోదావరి ఖని, మంథని, మహదేవ్పూర్ మీదుగా కమలాపూర్ క్రాస్ రోడ్ నుంచి భూపాలపల్లి చేరుకుని అక్కడి నుంచి రేగొండ, పరకాల, గుడెప్పాడ్ జంక్షన్ నుంచి ప్రవేశిస్తాయి. అక్కడి నుంచి మల్లంపల్లి, ములుగు, జంగాలపల్లి, పస్రా, నార్లాపూర్, జంపన్నవాగు వద్ద నిలిచిపోతాయి. ఇక్కడ్నుంచి కాలినడకన వెళ్లి దర్శనం చేసుకుంటారు. తర్వాత తిరుగు ప్రయాణంలో జంపన్నవాగు, నార్లాపూర్, దూదేపల్లి, గొల్లబుద్దారం, రాంపూర్, కమలాపూర్ క్రాస్ రోడ్ నుంచి కాటారం, మహాదేవ్పూర్, మంథిని, గోదావరి ఖని, పెద్దపల్లి, చెన్నూర్, శ్రీరాంపూర్, బెల్లంపల్లి మీదుగా మహారాష్ట్రకు వెళ్తాయి. ఖమ్మం, భద్రాచలం నుంచి వచ్చే ప్రైవేటు వాహనాలు మణుగూర్, బ్రాహ్మణపల్లి చెక్పోస్ట్ మీదుగా రాజుపేట, మంగపేట, కమలాపూర్, ఏటూరు నాగారం, చిన్నబోయినపల్లి చేరుకుంటారు. అక్కడే పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మేడారానికి బస్సు సౌకర్యం ఉంటుంది. తిరుగు ప్రయాణానికి ఇదే మార్గంలో వీలు కల్పించారు. ప్రభుత్వ వాహనాలు, ఆర్టీసీ బస్సులను గుడెప్పాడు కూడలి నుంచి మల్లంపల్లి, ములుగు, జంగాలపల్లి, పస్రా మీదుగా నేరుగా తాడ్వాయికి పంపిస్తారు. ఇక్కడ్నుంచి మేడారం వరకు దట్ట